ఎవరైనా కానీ 9 రాత్రులు పట్టుదలతో ధ్యానం చేస్తే పరమాత్మ అవుతాడు. ఇక్కడ క్వశ్చనే లేదు.
గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారు మనకు అందిస్తున్న వినూత్నమైన ధ్యాన కార్యక్రమం తమసోమా జ్యోతిర్గమయ, చీకటి నుండి దివ్య ప్రకాశం వైపుగా. బుద్ధుడు తాను ఎన్లైటన్మెంట్ పొందాక చెప్పిన మొట్టమొదటి వాక్యం అప్పో దీపో భవ, నీ ఆత్మదీపాన్ని నీవు వెలిగించుకో. సెప్టెంబర్ 20 ఉదయం 9 గంటల నుండి అక్టోబర్ 1 సాయంత్రం 6 గంటల వరకు 1000 మంది ధ్యానయోగులతో ఈ 12 రోజుల అఖండ ఆత్మజ్ఞాన ధ్యాన కార్యక్రమం. మీరు ధ్యానానికి కొత్తవారైనా, ధ్యానంలో ఎన్నో సంవత్సరాలుగా అనుభవం ఉన్నా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సెంటర్ హైదరాబాద్లో 12 రోజుల పాటు జరిగే ఈ వర్క్షాప్ పూర్తిగా ఉచితం. ఈ క్రింది లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. www.ekatva.org. మరిన్ని వివరాలకు.